హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. Three of wands, nine of wands, king of wands, king of cups. Wands energy ఎక్కువగా ఉంది. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. Page of cups. Subscribe చేసుకొని లైక్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరు నా ధన్యవాదాలండి. రీడింగ్ కనెక్ట్ అవుతుందని చెప్తున్నారు, చాలా సంతోషం అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చి కింగ్ ఆఫ్ పెంటికల్స్ అండి. వారు నైట్ టైం ఏం ఆలోచిస్తున్నారంటే page of cups, six of swords, the hermit, king of wands. ఈ కార్డ్స్ మనకేం చెప్తున్నాయంటే మీ గురించి నైట్ టైం చాలా ఆలోచిస్తారండి. చాలా మీరు గుర్తుకొస్తారు వారికి.
మీ ఆలోచనలు వచ్చినప్పుడు వారు ఒక చిన్న పాపలాగా అయిపోతారు. వారి ఆలోచనలు, మీరు వారిని ఏ విధంగా చూసుకున్నారు, ఏ విధంగా ఆప్యాయతగా ఉన్నారు, మీరు ఎంత ఎంకరేజ్ చేశారు వారిని, ఇవన్నీ వారు తలుచుకుంటారన్నమాట. మీ అనురాగం, మీ ఆప్యాయత ఎక్కువగా వారికి గుర్తుకొస్తూ ఉంటుంది. మనసులో అయితే చాలా బాధ ఉందండి. మనసులో అయితే చాలా బాధ ఉంది. వారి జీవితంలో చాలా స్ట్రెస్ కనిపిస్తుందండి. చాలా బాధ కనిపిస్తుంది. వారిలో చాలా ప్రెషర్స్ ఉన్నాయండి. అది మీకు సంబంధం లేనిది. వారి జీవితంలో ఒత్తిళ్ళు, చుట్టూ తన చుట్టుపక్కల ఉన్న వారి వల్ల వారికి వచ్చే ప్రెజర్సు, లేదంటే వారు చేసే వృత్తిలో ప్రెషర్స్, వాటి వల్ల తను ప్రెషర్ ఫీల్ అవుతున్నారు అని చెప్పి మనకు కనిపిస్తుంది. అదే హెర్మెట్ కార్డ్ ఏం చెప్తుందంటే, ఎవరితో వారు ఏ విషయాలు షేర్ చేసుకోవట్లేదండి. లోపలే వారి గురించి ఆలోచిస్తూ బాధపడుతూ వారికి చూడండి, ఇక్కడ ఒక పర్సను తలదించుకొని ఉన్నారు. ఇక్కడ లైట్ వెలుతురు ఇక్కడ కనిపిస్తుంది. ల్యాంప్ ఒకటి పట్టుకొని ఉన్నారు. ఈ ల్యాంప్ వెలుతురు వైపు చూడట్ల, తను కింద చీకటి వైపు చూస్తున్నారు. అంటే తనకి ఎవరి సపోర్ట్ లేదు, తనకి ఎవరు హెల్ప్ చేసేవారు లేరు అన్నట్టుగా వారు ఫీల్ అవుతున్నారన్నమాట. అలా కనిపిస్తుంది. అంటే వారు వెలుగు వైపు చూడకుండా చీకటి వైపు చూస్తున్నారు. తనకి ఎటువంటి సహాయం అందదు అని వారు ఫీల్ అవుతున్నారనమాట. వారి లోపలే వారు ఆలోచించుకుంటున్నారు, ఈ ప్రెషర్ ఎలా తగ్గుతుంది ఏంటి అనేది. మీతో రీబిగినింగ్ చేయాలనుకుంటున్నారు, రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు, అలా కనిపిస్తుంది. అలానే కింగ్ ఆఫ్ కప్స్, మీ పట్ల ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమని వారు కంట్రోల్ చేస్తూ ఉండటం వల్ల మీరు సఫర్ అయ్యారు అని చెప్పి అనుకుంటున్నారు. ఇలా ఉన్నాయి వారి లేట్ నైట్ థాట్స్ అన్నమాట. మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు.
కానీ తన పరిస్థితి, తన భావాలను బయట పెట్టలేకపోతున్నారనమాట. అదే ఈ కార్డు చూపిస్తుంది. అసలు ఎందుకు స్టెప్ తీసుకోవట్లేదు అని మనం చూసినట్లయితే 8 of Swords, 9 of Wands, Knight of Cups. ఈ కార్డ్స్ ఏం చూపిస్తున్నాయి అంటే భయం వల్ల, గత గాయాల వల్ల సరైన సమయం కోసం ఎదురు చూస్తున్నట్టు కనిపిస్తుంది అన్నమాట. 8 ఆఫ్ స్వార్డ్స్ ఏం చెప్తుందంటే మనకి తనకి నమ్మకం తగ్గిపోయిందండి, తప్పు చేస్తానేమో అన్న భయం వారిలో ఎక్కువగా కనిపిస్తుంది. 9 ఆఫ్ వ్యాండ్స్ ఏంటంటే ఎవరైనా గతంలో వారిని హర్ట్ చేసి ఉంటే అది కంటిన్యూగా తనకి అదే పదే పదే గుర్తొస్తూ ఉంటుంది. అందువల్ల తను మీ దగ్గరికి రావడానికి భయపడుతూ ఉన్నారు. నైట్ ఆఫ్ కప్స్ ఏం చెప్తుందంటే మీ మీద ప్రేమ బాగానే ఉంది, కానీ చాలా స్లోగా ఉంది. ఇక్కడ గుర్రం కనిపిస్తుంది కదండి, ఈ గుర్రం మూమెంట్ ఏం లేదు, మూమెంట్ లేకుండా నుంచుంది. అంటే చాలా స్లోగా ఉన్నారన్నమాట. వారి ఆలోచనలు కానీ వారి డెసిషన్స్ కానీ వారు చాలా స్లో మూమెంట్గా తీసుకునే అవకాశం ఉందన్నమాట. 3 ఆఫ్ వ్యాండ్స్ ఏం చెప్తుంది, ఇంకా ఎదురు చూద్దాం, పరిస్థితులు బాగుపడిన తర్వాత వెళ్దాం అనే ఫీలింగ్లోనే వారు ఉన్నారనమాట. అలా కనిపిస్తుంది. అంటే భయాల వల్ల, గత గాయాల వల్ల, సరైన సమయం రాలేదని భావించడం వల్ల వారు యాక్షన్ తీసుకోవట్లేదు అని చెప్పి మనకు కనిపిస్తుంది. అసలు మిమ్మల్ని కలుస్తారా లేదా అనేది చూస్తే 2 of Cups, Knight of Cups, Page of Cups కలుస్తారని చూపిస్తున్నాయి ఈ కార్డ్స్. రెండు హృదయాల కలయిక, అంటే మీతో కలిసి జీవించాలి, మీతో హ్యాపీగా ఉండాలన్న కోరిక ఎక్కువగా ఉంది. హార్మోనీ కార్డ్ అన్నమాట ఇది.
Knight of cups, తిరిగి రావాలని అనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, తప్పకుండా మీ దగ్గరికి రావాలని వారు ఫీల్ అవుతున్నారు. లేదు ఒక చిన్న మెసేజ్ ద్వారా కానీ, ఒక ఏదైనా యాక్షన్ ద్వారా కానీ, చిన్న మాటల ద్వారా కానీ ఒక సిగ్నల్ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. పేజ్ ఆఫ్ కప్స్ అంటే మీతో కలిసి జీవించే అవకాశం కావాలని వారు కోరుకుంటున్నారు. ఎంత టైం పడుతుంది ఏంటి అనేది మనం చూసినట్లయితే Seven of Pentacles, King of Pentacles, Knight of Cups. Seven of Pentacles, King of Pentacles, Knight of Cups. ఈ కార్డ్స్ ద్వారా టైం ఎంత టైం పడుతుంది ఏంటి అనేది చూస్తే 3 నుంచి 7 వారాల మధ్య, 3 వారాల నుంచి 7 వారాల మధ్య అంటే 21 డేస్ నుంచి 45 డేస్ లోపల కనిపిస్తుందండి వారి యాక్షను. మీ గురించి వారు ఎంత ఏమి ఇష్టపడుతున్నారు, ఏమి ఇష్టపడట్లేదు అని చెప్పి చూసినట్లయితే మీ అందాన్ని ఇష్టపడుతున్నారు. మీ ఆకర్షణ, మీ అందం వారిని పుల్ చేస్తుంది. మీరు ఇండిపెండెంట్గా ఉండటం వారికి ఇష్టం. మీ నమ్మకం, మీ కేర్, మీ అసలైన మనసు, మీ స్టేబుల్ నేచర్ వారికి చాలా ఇష్టం అంట. మీలోని నచ్చని విషయాలు ఏంటి అని చెప్పి చూస్తే మీరు ఒత్తిడి పెంచే విషయాలు మాట్లాడితే వారికి ఇష్టం ఉండదంట. ఫాస్ట్గా డెసిషన్ తీసుకోవాలి అని వారిని ప్రెషర్ పెట్టడం ఇష్టం ఉండదంట. ఓవర్ థింకింగ్ చేయటం ఇష్టం ఉండదంట. మీరు రిపీటెడ్గా ఎమోషనల్గా మాట్లాడటం వారికి ఇష్టం ఉండదంట అని వారు చెప్తున్నారు. మీరు స్లోగా శాంతంగా ఉండటమే వారికి నచ్చుతుందని వారు ఫీల్ అవుతున్నారు. ఈ స్ప్రెడ్లో థర్డ్ పార్టీ ఉన్నారా లేదా అని చూసినట్లయితే థర్డ్ పార్టీ ఏమి కనిపించట్లేదండి.
వారి మనసులో ఉన్న గతంలో జరిగిన డిస్కషన్స్లో వారు హర్ట్ అయి ఉన్నారు కాబట్టి వాటిని పదే పదే తలుచుకుంటున్నారు. ఆ గాయాల నుంచి వారు ఇంకా బయటికి రాలేదు అని కనిపిస్తుంది. వారి లైఫ్లో కొన్ని ప్రెషర్స్ ఉన్నాయండి. అంటే కెరీర్ పరంగా కానీ, వారి ఫ్యామిలీ పరంగా కానీ, ఫ్రెండ్స్, వారి చుట్టుపక్కల ఉన్న వారి పట్ల ఏదో వారికి కొన్ని ప్రెషర్స్ ఉన్నాయి. అందువల్ల మెంటల్ బ్లాక్ అయి ఉన్నారండి. యాక్చువల్గా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ లేదు దీనిలో, ఈ స్ప్రెడ్లో. ఇక మీరు ఎలా ఉండాలి ఏంటి అనేది యూనివర్స్ని అడిగినట్లయితే Hermit, Seven of Pentacles, Cup. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే మీరు శాంతంగా ఉండండి, ప్రెజర్ పెట్టుకోకుండా ఉండండి, మీ మీద మీరు కాన్ఫిడెన్స్ పెంచుకోండి, మీ వాల్యూని మీరు మెయింటైన్ చేస్తూ ఉండండి అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. సింపుల్గా ఉండండి, స్పేస్ ఇస్తే కమిట్ అవ్వండి అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. మీరు ఎటువంటి ఎమోషనల్ ప్రెషర్స్లో ఉండకండి అని చెప్పి చెప్తున్నారండి. మీపై మీరు గౌరవం పెంచుకోండి. ఆ గౌరవాన్ని మీరు ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఫీల్ అవుతారో మీ పర్సన్ మీ దగ్గరికి చేరుకుంటారు అని చెప్పి చెప్తున్నారు. ఇంకేం తెలుసుకోవచ్చు అంటే మనం వారికి ఏమైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయా అని చెప్పి చూసినట్లయితే Eight of Swords, Nine of Wands, Hermit, Page of Cups. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే ఈ కాంబినేషన్లో డ్రింకింగ్ కానీ, స్మోకింగ్ కానీ, ఎనీ ఎడిక్షన్స్ ఏమీ లేవు అని చెప్తున్నాయి. ఎటువంటి ఎడిక్షన్స్ లేవని చెప్తున్నాయి. ఎటువంటి హ్యాబిట్స్ లేవని చెప్తున్నాయి.
వారికి చిన్న చిన్న సమస్యలు, వారికి చిన్న చిన్న సమస్యలు, ఓవర్ థింకింగ్ వారికి బ్యాడ్ హ్యాబిట్స్ అని చెప్తుంది. ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ అంటే అతి ఆలోచన ఎక్కువ చేస్తున్నారు, తన మనసుని తానే అడ్డుకుంటూ ఉంటారు, చిన్న విషయాన్ని కూడా పెద్దగా ఆలోచిస్తారు, దానివల్ల వారు ఎక్కువగా స్ట్రెస్ అవుతున్నారండి. ఈ నైన్ ఆఫ్ వ్యాండ్స్లో ఈ నైన్ ఆఫ్ వ్యాండ్స్ ఏం చెప్తుందంటే, గతంలో ఎవరైనా వారిని ఎమోషనల్గా హర్ట్ చేసి ఉంటే దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నారు. హెర్మెట్ ఏం సూచిస్తుంది? తనలో తానే ఉండిపోవటం, వెంటనే స్పందించకపోవటం, అలా ఉండటం వల్ల మీకు ఫ్రస్ట్రేషన్ కనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు కొంతమంది, ఇప్పుడు మన చేతికి 5 వేళ్ళు ఉన్నాయండి, 5 వేళ్ళు సమానంగా ఉన్నాయా? లేదు కదా. అలానే మనం ఆలోచించినట్టు ఎదుటి వ్యక్తి ఆలోచించరు, అలానే ఆ పర్సన్ ఆలోచించినట్టు మీరు ఆలోచించలేరు, మీరు ఆలోచించినట్టు ఆ పర్సన్ ఆలోచించలేరు. వారి వ్యక్తిత్వం ఏంటి? సైలెంట్గా ఉండటం, ఏదైనా మనసులో పెట్టుకొని బాధపడటం, ఇలా ఉంటుంది. మీరేంటి? ఏదైనా వ్యక్తపరచాలి, అనుకున్నది అనుకున్నట్టు చేయాలి, ఇలా మీరు ఫీల్ అవుతారు. అలా ఉండటం వల్ల మీకు హెసిటేషన్ పెరుగుతుంది అన్నమాట. ఫ్రస్ట్రేషన్ వస్తుంది అప్పుడు. అలా కనిపిస్తున్నాయి. ఇంకా ఏం చూడొచ్చు? Three of wands plus hermit, three of wands plus hermit. Problem ఉన్నప్పుడు ఫేస్ చేయకుండా కొంచెం దూరంగా ఉండిపోవటం జరుగుతుంది ఈ పర్సన్. అందువల్ల సమస్యలు ఎలా తగ్గుతాయి? తగ్గవు కదా, ఎక్కడ సమస్యలు అక్కడే ఉంటాయి. వారు దానికి దూరంగా ఉంటే సమస్యల పరిష్కారం జరగదు కదా. ఈ హ్యాబిట్ వలన స్లో అవుతుంది అని చెప్పి చెప్తున్నారు some universe. Knight of cups, ఈ కార్డు ఏం చెప్తుందంటే seven of knight of cups, Seven of Pentacles. ఈ కార్డు ఏం చెప్తుందంటే, మీ దగ్గరకు వస్తే తప్పుగా మాట్లాడతారేమో అన్న భయం, ఇంకా సమస్యలు దూరంగా వెళ్ళిపోతాయి అన్న భయం, మరొక విధంగా తను డెసిషన్స్ తీసుకోలేకపోవటం, ఇవన్నీ కనిపిస్తుందండి. వారికి ఒక భయం అనేది వారి మనసులో ఎక్కువగా ఉంది. తనకు ఉన్న ప్రాబ్లం ఏంటంటే భయం ఒకటేనండి, కన్ఫ్యూజన్ ఉంది. ఈ రెండింటి వల్ల వారు యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. వారు మైండ్లో చాలా సైలెన్స్గా ఉంటారండి, చాలా భయపడుతూ ఉంటారు, హెసిటేషన్ ఫీల్ అవుతూ ఉంటారండి. కానీ వీరి వల్ల ఇతరులకి ఎటువంటి ఇబ్బంది రాదు. అలాంటి వ్యక్తి. ఓవరాల్గా మనకేం కనిపిస్తుందంటే, మీ పర్సన్ నైట్ టైము చాలా ఆలోచిస్తున్నారండి మీ గురించి. మీ పట్ల ప్రేమ ఉంది, మీతో కలిసి జీవించాలన్న ఆశ ఉంది. థర్డ్ పార్టీ అయితే కనిపించట్లేదండి. గతంలో గాయాలు, భయాల వలన వారు యాక్షన్స్ తీసుకోలేకపోతున్నారు అని తెలుస్తుంది. 3 నుండి 7 వారాల్లో డెవలప్మెంట్ కనిపించవచ్చండి. మీరు కామ్గా, కాన్ఫిడెంట్గా ఉంటే ఈ రిలేషన్ మరలా రీగెయిన్ అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారండి యూనివర్స్. ఇలా ఉన్నాయండి వారి థాట్స్. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.